సరే, ఇప్పుడు ఆహ్, క్రైస్తవులకైతేనేమో నూతన నిబంధనలో వారు రక్షణ పొందినట్లుగా లేదా దేవుని నమ్ముతున్నట్టుగా నిదర్శనముగా బాప్తిసం పొందడం అనే ఒక కార్యక్రమం ఉంది. ఇప్పుడు ఇశ్రాయేలీయులు ఈ యేసుక్రీస్తు ప్రభు బహిరంగంగా వచ్చినప్పుడు వీళ్ళు మారుమనసు పొందే విషయము బాప్తిసం పొందుతారా లేదా డైరెక్ట్ అందరూ ముంచడం నీటి బాప్తిసం పొందుతారు?
తప్పకుండా పొందుతారు, తప్పకుండా పొందుతారు. అక్కడ అరణ్యములో దేవుడు వాళ్ళని కాపాడుతాడు కదా.
ఆ! అప్పుడు వాళ్ళకి బాప్తిసం ఇచ్చే బా పాస్టర్ ఎవరు?
ఇప్పుడు బా మంచి మాట అడిగారు.
హ్మ్.
ఇప్పుడు బాప్తిస్మమిచ్చు యోహానుని అడిగారు, ఇతను ఎవరో నీకు ఎలా తెలుసు?
హ్మ్. హ్మ్.
ఇదిగో లోక పాపములు మోసుకొని పోవు దేవుని గొర్రె పిల్ల అని చెప్తున్నావు కదా, నీకు ఎట్లా తెలుసయ్యా బాబు ఆయన ఏ అధికారంతో చెప్తున్నావు అంటే, చూడండి యోహాను సువార్త మొదటి అధ్యాయము
దేవుని గొర్రె పిల్ల. హ్మ్. హ్మ్. ఇరవై తొమ్మిది
కాదు ఇరవై తొమ్మిది ఉంది కరెక్టే,
సార్.
ఇరవై ఆరు ఇరవై ఆరు చూడండి.
యో యోహాను, నేను నీళ్ళలో బాప్తిసం ఇచ్చుచున్నాను గాని నా వెనుక వచ్చుచున్నవాడు మీ మధ్య ఉన్నాడు, మీరు ఆయన నెరుగరు, ఆయన చెప్పుల వారును విప్పుటకైనను నేను యోగ్యుడను కానని వారితో చెప్పెను.
ఇప్పుడు ముప్పై మూడు చదవండి.
నేను ఆయనను ఎరుగనైతిని గాని నీళ్ళలో బాప్తిసం ఇచ్చుటకు నన్ను పంపినవాడు నీవెవని మీద ఆత్మ దిగివచ్చి నిలుచుట చూతువో ఆయనే పరిశుద్ధాత్మలో బాప్తిసం ఇచ్చువాడని నాతో చెప్పెను.
నేను నీళ్లతో బాప్తిస్మం ఇస్తున్నా, నీళ్లలో బాప్తిస్మం ఇస్తున్నాను అన్నాడు.
ఉమ్,
ఎందుకు ఇస్తున్నాడంటే ముప్పై ఆరు ముప్పై మూడు కదా, ముప్పై మూడులో చెప్పారు, నీళ్లలో బాప్తిస్మం ఇచ్చుటకు నన్ను పంపినవాడు
ఉమ్, ముప్పై మూడు. ఆ, పంపినవాడని.
అంటే దేవుడు ఆయనతో మాట్లాడి, నువ్వు వెళ్ళు బాబు, కొత్త నిబంధనకు, పాత నిబంధనలు ఎట్లాగ సున్నతి ఇత్యాది కార్యక్రమాలు ఉన్నాయో కొత్త నిబంధన స్టార్ట్ అవుతుంది, నూతన జన్మానుభవం కొరకు నీటి మూలంగా ఆత్మ మూలంగా జన్మించాలి.
ఉమ్, ఉమ్,
కాబట్టి ప్రతి వ్యక్తి కూడా మారు మనసు పొందేవాడు బాప్తిస్మం పొందాలి, నువ్వు బాప్తిస్మం ఇవ్వు అని యోహానుకు చెప్పి నడిపించాడు.
ఉమ్,
ఈ విషయం అక్కడ వాళ్ళకు మళ్ళీ జ్ఞాపకానికి వస్తుంది. దేవుడు అనేక మందితో మాట్లాడి,
ఉమ్, ఉమ్,
అక్కడ ఆల్రెడీ రక్షణ పొందిన యూదులు కొందరు ఉన్నారుగా,
ఉమ్, ఉమ్.
రక్షణ పొందిన యూదులు పాస్టర్లు కూడా ఉన్నారు, ఒకరో ఇద్దరు.
ఓకే.
ఆ ఒకడు పది మందికి బాప్తిస్మాలు ఇచ్చేసి అభిషేకం ఇస్తాడు, పది మంది మళ్ళీ ఇంకా ఒక పది మందికి బాప్తిస్మాలు ఇచ్చి అభిషేకం ఇస్తాడు. ఒక రోజు లోపల కొన్ని వేల మంది బాప్తిస్మం ఇచ్చి అభిషిక్త సేవకులు యూదులు తయారవుతారు.
ఉమ్,
తర్వాత వాళ్ళు ఇచ్చుకుంటారు ఇక ఎన్ని కోట్ల మందికైనా.
ఉమ్,
అలాగే దేవుడు పక్కాగా చేస్తాడు. ఇప్పుడు ఎలాగ యోహానుకైతే ఎలాగైతే నువ్వు బాప్తిసం ఇవ్వు అని చెప్పి పంపించాడో, అలాగా అరణ్యములో ఉన్న ఇశ్రాయేలులో ఉన్నటువంటి వాళ్ళకు కూడా నాయకులకు దేవుడు చెప్తాడు.
ఉమ్,
ఆల్రెడీ యూదుల్లో చాలామంది రక్షింపబడ్డ వాళ్ళు ఉన్నారు, లేకపోలేదు.
ఓకే. అంటే యోహాను బాప్తిసం పొందకుండానే బాప్తిసాలు ఇచ్చాడు. అట్లనే అక్కడ కూడా కొంతమంది దేవుడు చెప్పగా వారు బాప్తిసం పొందకపోయినను వాళ్ళు బాప్తిసాలు ఇస్తారా?
ఇప్పుడు అవసరం లేదు.
హ్మ్.
ఇప్పుడు బాప్తిస్మము పొందిన వాళ్ళే కొద్దిమంది యూదులైన ఉన్నారు, వాళ్ళని పట్టుకొని దేవుడు వాడుకుంటాడు.
ఓకే. ఓకే. అంటే యోహాను లాగానే వాళ్ళేమో సిద్ధం గారు.
అవసరం. అంతకుముందు అసలు ఆ ఆచారమే లేదుగా, కొత్త ఆచారం మొదలు పెడుతున్నాడు దేవుడు.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు కొత్త నిబంధన యుగ ముగింపులో ఇది కొత్తగా ప్రారంభమయ్యేదేం కాదు, రెండు వేల ఏళ్ళుగా ఉన్నదే.
హ్మ్. హ్మ్.
కనుక చాలామంది యూదులు రక్షణ పొంది ఇప్పుడు ఎక్స్క్యూజ్ మీ చాలామంది రక్షణ పొంది బాప్తిసం పొంది దేవుని సేవ చేస్తున్న వాళ్ళు చాలామంది ఉన్నారు.
హ్మ్.
అంటే మరీ కోట్లలో లక్షల్లో ఉండకపోయినా పదుల్లోనన్నీ ఉన్నారు.
హ్మ్.
కాబట్టి ఆ ఇబ్బంది ఏం లేదు. వాళ్ళ ద్వారా కొంతమందికి, వాళ్ళ ద్వారా కొంతమందికి ఇచ్చేస్తారు.
ఓకే.
ఇప్పుడు ఎట్లాగంటే ఇప్పుడు పన్నెండు మంది అపోస్తలులే మూడు వేల మందికి బాప్తిస్మాలు ఇవ్వలేరు
హ్మ్.
పెంతెకోస్తు పండుగ దినాన.
హుహు. హ్మ్.
ఈ పన్నెండుగురు అపోస్తలులు ఒక్కొక్కరు ఒక పది పది మందికి హస్త నిక్షేపణ ఇచ్చేసి ఉంటారు.
హ్మ్.
వాళ్ళు ఇంకొక పది మందికి, అలాగా ఒక వెయ్యి మంది తయారైతే, ఎక్స్క్యూజ్ మీ, ఒక మూడు వేల మంది తయారయ్యారు అనుకో.
హ్మ్.
ఇప్పుడు వంద మంది పది మంది పదిహేను మందికి ఇస్తే వెయ్యి మంది అయిపోతారు.
హ్మ్.
వంద మంది ఒక్కొక్కరు ఒక వంద మందికి ఇచ్చేసిన, నేను ఒక్కడనే మన సిల్వర్ జూబిలీ సందర్భంగా డెబ్బై రెండు మందికి ఇచ్చా, ఒక్కడిని నిలబడి బాప్తిస్మాలు.
హ్మ్. హ్మ్.
అలాగే వంద మంది ఒక్కొక్కడు వంద మందికి ఇచ్చేస్తే పదివేల మంది అయిపోరు.
నో.
అలాగా డిస్ట్రిబ్యూట్ చేసే రెస్పాన్సిబిలిటీస్ అంచె దినాల్లో బాప్తిస్మాలు జరుగుతాయి. ఇప్పుడు అరుణాచల్ ప్రదేశ్లో అదే జరిగింది.
హ్మ్.
అరుణాచల్ ప్రదేశ్లో వాళ్ళు యాంటీ కన్వర్షన్ బిల్లు, ఎవరికైనా బాప్తిస్మం ఇచ్చినా తీసుకున్నా జైలు శిక్ష అని చట్టాలు చేసి కూర్చుంటే థర్టీ ఫైవ్ ఇయర్స్ లోపల ఇప్పుడు ఏమైందంటే మొత్తం ninety five percent ninety five percent Arunachal Pradesh క్రైస్తవులు అయిపోయినారు.
హ్మ్.
Arunachal Pradesh belongs to Jesus అని వాళ్ళు ప్రకటించారు.
ప్రకటించేసి.
మరి బయట వాళ్ళు ఎవరు పోలేదు.
హ్మ్.
ఎలా వాళ్ళు బయటకు వచ్చి రక్షణ పొందిపోయారు.
<laughs>
పోయి అక్కడ వాళ్ళు సువార్త ప్రకటించి అక్కడ హస్త నిక్షేపణలు మళ్ళీ మామూలుగా జరుగుతాయి. ఇప్పుడు మొత్తం స్టేట్ అంతా క్రిస్టియన్.
హ్మ్. ఓకే.
కనుక సువార్తకు విరోధమైన ఏ శక్తి కానీ, ఏ చట్టము కానీ, ఏ అస్త్రము కానీ వర్ధిల్లదు. ఇది ఫైనల్.
ఓకే.